Rajannasiricilla జిల్లా ముస్తాబాద్ మండలం సేవాలాల్ తాండా ఎల్లమ్మ గుడి వద్ద గల వాగులో నుంచి రాత్రి వేళలో అక్రమ ఇసుక రవాణా చేస్తున్న విషయాన్ని సంబంధిత పోలీసు అధికారులకు సమాచారం అందించినా పట్టించుకోవడం లేదని, రాత్రి వేళల్లో ట్రాక్టర్ల ద్వారా తరలిస్తున్న అక్రమ ఇసుకను రవాణాను ఆపే అధికారులు ఎవరని గ్రామంలోని పలువురు రైతులు, యువకులు ఆవేదన వ్యక్తం చేశారు.
చెప్పు.
ఊనికే చెప్తాను.
ఆ, నువ్వు నైట్ పూట పర్మిషన్ ఇచ్చినా అధికారం ఉందా? ఏ నీకు అధికారం ఉందా? నైట్ పూట
అన్న నువ్వు ఫోన్ బంద్ చేయన్న.
నైట్ పూట అధికారం ఉందా?
లైట్ కొట్టు.
అన్న నువ్వు ఫోన్ బంద్ చేయన్న. అన్న రేపు పొద్దుగాల ముఖం చూసుకుంటాం మనం.
మాట్లాడుతున్నావు కదా, మాట్లాడతావు.
అరే ఉండు నువ్వు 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 అదే
అన్న పొద్దుగాల ముఖం చూసుకుంటాను, వీడియో బంద్ చేయి,
ఆ, చెప్పు, నీ పేరేంటిది అన్న?
చెప్తున్నా అట్లనే.
ఏ ఎంఆర్ఓ ఏ ఏ డిపార్ట్మెంట్ అనేది?
వీడియో బంద్ చేయి.
మీ గుడికి మా పొలం ఏంటి అన్న? ఏంటి?
మీకు లేదా పొలము? మీరు కూడా వాళ్ళకి
మీ పొలం కింద నింపురు ఒకసారి పోయి.
అందరూ గట్టే అనుకోవాలి.
పర్మిషన్ పర్మిషన్ ఒకసారి మాట్లాడి పర్మిషన్.
అందరు ఇల్లు.